హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. బాగుండాలి, బాగుండడానికి ఖచ్చితంగా ప్రయత్నించాలి. ఫ్రెండ్స్, మరి ఈ రోజు వచ్చేసి తేదీ ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు. సో ఈరోజు ఇప్పుడు రైట్ ప్రజెంట్ నేను కౌతాలో ఉన్నాను అనమాట. కౌతా పూర్ణానంద కళావేదిక అనేసి అయితే ఇక్కడ రాసి ఉంది, చూపిస్తున్నా చూడండి. ఇక్కడ వేదిక కౌతా పూర్ణానంద కళావేదిక అని ఉంది, గాంధీనగర్, విజయవాడ. కాకపోతే మీకు గూగుల్ మ్యాప్స్లో అయితే కనుక కౌతా పూర్ణానంద కళావేదిక కాకోకుండా సత్రం అనేసి సెర్చ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీరు ఈ స్పాట్కి అయితే వస్తారు. ఈ రోజు వచ్చేసి తెలుగు కళావాహిని, కామ్రేడ్ పోలవరపు సాంస్కృతిక సమితి, శ్రీ కళాభారతి. సో ఈరోజు మ్యూజికల్ నైట్ ఉందన్నమాట కౌతా పూర్ణానంద సత్రంలో కళావేదికలో. సో తినైతే డాక్టర్ రాజా రామన్న గారు, పిహెచ్డి వ్యవస్థాపకులు, గాయకులు, త్రివేణి సంగమం కల్చరల్ అసోసియేషన్. సినీ సంగీత విభావరిలో పాడేవాళ్ళు వచ్చేసి కేవీబి ఆనంద్ గారు, రాంబాబు, వెంకట్, డేవిడ్ రాజు గారు, అలాగే దుర్గా ప్రసాద్ గారు అంట. ఇంకా ఫీమేల్స్ సింగర్స్లో వచ్చేసి మాలతీ నాయుడు ఖమ్మం నుంచి, శైలజ గారు విజయవాడ, డాక్టర్ స్వర్ణ మంగళంపల్లి హైదరాబాద్ అంట, సుమలత గారు. సో ఇంకా ఇక్కడ కార్యక్రమ నిర్వహణ వచ్చేసి మన చింతకాయల చిట్టిబాబు గారు. సో ఈ రోజు అయితే ప్రోగ్రామ్ ఉంది. ఏంటి వస్తాను, కొన్ని టేకింగ్స్ తీసి చూపిస్తాను మీకు, ఎవరు ఎలా పాడుతున్నారు ఏంటి అన్నది. మరి కొంతమంది జూనియర్స్ లాగా ఉంటారు, సీనియర్స్ లాగా ఉంటారు, ఒకళ్ళది ఒక స్వరం అన్నమాట. ఏంటి ఇష్టానుసారంగా కమెంట్ చేయమాకండి ఏంటి, సరేనా ఫ్రెండ్స్? మరి మీకు సిట్టింగ్ కూడా చూపిస్తా చూడండి. ఎవరైనా బుక్ చేసుకోవాలి కౌతాని అనుకుంటే కనుక ఇక్కడ two hundred and fifty members నుంచి త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఆడియన్స్ కూర్చోగలరంట. దాని వ్యూ చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి, స్టేజ్ మీద నుంచి తీశాను. సిట్టింగ్ అయితే ఈ రకంగా ఉంటది, హాల్ లాంటిది అనమాట, ఓపెన్ హాల్ లాగా హాయిగా మీకు వెలుతురు కూడా ఉంటది. ఓవరాల్ గా బయట నుండి వెలుతురు గాలి వీస్తా ఉంటది. సిట్టింగ్ వచ్చేసి రెండు వందల యాభై దగ్గర నుంచి లైటింగ్ పెంచుతున్నా కొద్దిగా డార్క్ అయిపోయింది. రెండు వందల యాభై దగ్గర నుంచి మూడు వందల మంది వరకు ఇక్కడ కూర్చుంటారంట. సో సిట్టింగ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. స్టేజ్ వచ్చేసి ఈ రకంగా ఉంటది అనమాట. స్టేజ్ చూపిస్తున్నా చూడండి మీకు. ఇది వచ్చేసి ఇక్కడ స్టేజ్ మీద పాడుకుంటారు. ఒకవేళ మీరు హాల్ని లీజ్కి తీసుకోవాలనుకుంటే నాలుగు గంటలకి మూడు వేల రూపాయలు అని అయితే అంటున్నారు. సో అలాగే బ్యాక్కి వెళ్ళి చూపిస్తాను. ఇంకా మీకు మ్యూజిక్ సిస్టమ్, సౌండ్ సిస్టము అన్నీ సపరేట్గా రేట్లు విడిగా ఉంటాయి అన్నమాట. ట్రాక్స్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, లైవ్ కానీ అలా మీరు మళ్ళీ మాట్లాడుకోవాల్సి ఉంటుంది. కేవలం హాల్ వరకు అయితే మూడు వేల రూపాయలు నాలుగు గంటలకి. ఇది చాలా వరకు చాలా మందికి తెలుసు, నాకు ఈ మధ్యనే తెలిసింది. కానీ ఈ హాల్ గురించి అయితే ఈ మన కౌతా పూర్ణానంద సత్రం గురించి చాలా మందికి తెలుసు పాత మనుషులకి. ఇంకా కొత్త వాళ్ళకి తెలియపోతే కనుక వాళ్ళకి తెలియపరచడానికి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటి నేను పుట్టి పెరిగింది విజయవాడలోనే, ఫార్టీ నైన్ ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ ఏంటి. కాకపోతే వన్ ఇయర్ నుంచే నేను దీంట్లో అడుగు పెట్టాను అనమాట. సో చూపిద్దాం ఎవరి కళ ఎలా ఉందా, ఎక్స్పోజ్ చేద్దాం నా ఛానల్ ద్వారా అనేసి అయితే నేను కృషి చేస్తున్నాను. పాడేవాళ్ళల్లో జూనియర్స్ ఉంటారు, సీనియర్స్ ఉంటారు ఏంటి. కాకపోతే ఎవరు వాయిస్ వాళ్ళదే, వయసుని బట్టి. ఎందుకంటే యవనంలో పాట పాడటం వేరు, అలాగే వయసు మళ్ళిన తర్వాత పాట పాడటం వేరు. అందరికీ తెలిసిందే కదా, స్వరం అన్నది సహకరించదనమాట వయసు అయిపోయిన తర్వాత. అంత శ్వాస మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి వయసులో ఏముంది, గాలి ఊపిరితిత్తుల్లో మంచిగా ఆడుతూ ఉంటుంది. ఇంకా వయసు అయ్యే కొద్దిగా అదనమాట. సో కమెంట్ ఆచితూచి కాస్త రాయగలరు, సరేనా?